మహాత్మా గాంధీ గారి ఆశయాలను
కొనసాగిస్తాం.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు, అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీలుస్తూ సంతోషకరంగా ఉన్నారంటే మహాత్మా గాంధీ అని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలు, ఆ స్ఫూర్తితోనే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను వదిలి వెళ్ళిపోవడం, మనకు స్వాతంత్రం రావడం. అయితే ఆ మహానుభావుడు తెచ్చినటువంటి స్వాతంత్ర స్వేచ్ఛని ఈ కాలంలో కూడా కొన్ని అరాచక శక్తులు అణచివేస్తూ ఆ స్వేచ్ఛని కాలరాస్తూ ఉంటే మళ్ళీ ధర్మం అధర్మం పైన గెలుస్తూ వస్తూనే ఉంది. అందుకు నిదాహరణే గత ప్రభుత్వం వైసీపీ ఆంధ్రప్రదేశ్లో చేసిన అరాచకాలను మళ్ళీ ధర్మము, ప్రజలు ధర్మం వైపు నిలబడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండేలాగా చేసుకున్నారు. అందుకనే మహాత్మా గాంధీని ఎప్పటికీ కూడా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఎవరూ మర్చిపోవడానికి వీలు కాదు, ఆయన్ని తలుచుకుంటూనే ఉంటాం. ఈ సందర్భంగా మళ్ళీ ఒక్కసారి అందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి ఒక చిన్న విన్నపాన్ని తెలియజేస్తున్నాం. ప్రతి గాంధీ జయంతి రోజు మనము రాణి స్కూల్ నందు వచ్చి విగ్రహానికి పూలమాలలు వేసుకుంటున్నాం. బైపాస్ రోడ్లలో కానీ మెయిన్ రోడ్లలో కానీ చాలామంది విగ్రహాలు నెలకొల్పి పెట్టారు. మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూడా ముఖ్యమైన స్థలంలో నెలకొల్పి అందరికీ కూడా మహాత్మా గాంధీ కనపడుతూ ఆయనని తరచూ చూస్తూ ఆయన యొక్క ఉద్యమాల బాటను నెమరు వేసుకుంటూ మేము కూడా ఈయన ఆలోచనలతో ఉండాలి అనేటువంటి విషయాన్ని అందరికీ అర్థమయ్యేలాగా ఉండే విధంగా మహాత్మా గాంధీ విగ్రహాన్ని పబ్లిక్లో ఒక చోట నెలకొల్పాలనేసి ఎమ్మెల్యే గారికి విన్నవిస్తూ, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి కూడా మున్సిపల్ కౌన్సిల్లో కూడా పెట్టి దాన్ని ఆమోదింపజేసి ఆ విగ్రహాన్ని కదిరి పట్టణంలో నడిబొడ్డులో నిర్మించాలనేసి మరొకసారి వేడుకుంటున్నాను. జై గాంధీ మహాత్మా.